నమస్కారం. కేరళలో భూటాన్ నుండి లగ్జరీ SUV వాహనాల అక్రమ దిగుమతిపై కస్టమ్స్ అధికారులు పెద్ద ఆపరేషన్ నిర్వహించారు. దీనికి ఆపరేషన్ సంఖోర్ అని పేరు పెట్టారు. కొచ్చి, తిరువనంతపురం, కోజికోడ్, మలప్పురం, కుట్టిపురం, త్రిస్సూర్ ప్రాంతాల్లో దాదాపు 30 ప్రదేశాల్లో ఏకకాలంలో దాడులు జరిగాయి. ఈ దాడుల్లో సినీ తారలు, వ్యాపార ప్రముఖులు, సీనియర్ అధికారులు నివాసాలు కూడా చేరినట్లు సమాచారం. భూటాన్ నుంచి ఈ లగ్జరీ SUVలు ల్యాండ్ క్రూయిజర్, ప్రాడో, ల్యాండ్ రోవర్ అక్రమంగా భారత్లోకి తీసుకుని వచ్చారు అని అధికారులు చెప్పారు. పన్నులు చెల్లించకుండానే వాహనాలను రీమోడల్ చేసి భారత మార్కెట్లో అధిక ధరలకు అమ్మడం ఈ దర్యాప్తు ప్రధాన ఉద్దేశ్యం. ప్రత్యేకంగా కస్టమ్స్ అధికారులు ఈ దాడులను ప్రివెంటివ్ విధంగా భవిష్యత్తులో ఎలాంటి అక్రమం జరగకుండా ఆపడానికి చేపట్టారు. వాహనాలను మొదట భూటాన్లో 5 లక్షల కంటే తక్కువ ధరకు కొనుగోలు చేస్తారు. తర్వాత కేరళలో నంబర్ ప్లేట్లు మార్చి తిరిగి 40 లక్షల వరకు అమ్ముతారు. అలాగే అక్రమంగా రవాణా చేయటం వల్ల పన్నులు మోసం అవుతున్నాయని అధికారులు తెలిపారు. అయితే ఇప్పటి వరకు వెలుగు చూడని ఈ స్కీములో కొన్ని హై ఎండ్ కార్లు, SUVలు కేవలం మోసపు రవాణా కోసం మాత్రమే ఉపయోగించబడ్డాయని చెప్పారు. కొచ్చిలోని దుల్కర్ సల్మాన్, PrithvirajSukumaran ఇళ్లపై కూడా ఈ దాడులు జరిగాయి. కానీ అధికారుల వివరాల ప్రకారం వీరి వద్ద ఎలాంటి అక్రమ వాహనాలు లేవని గుర్తించబడింది. సెలబ్రిటీలను మాత్రమే టార్గెట్ చేయడం కాదు, ప్రధానంగా అక్రమ వాహనాలను సరైన చట్ట ప్రకారం ట్రాక్ చేయడం ఉద్దేశమని అధికారులు తెలిపారు. వాహనాలు మొదట హిమాచల్ ప్రదేశ్లో తాత్కాలిక చిరునామా పెట్టి నమోదు చేస్తారు. తర్వాత వీటిని ప్రముఖులకు అధిక ధరలకు అమ్మి లాభం పొందుతారు. అయితే భూటాన్లో వాహనాలు చట్టబద్ధంగా వేలం అవుతున్నా పన్నులు చెల్లించకుండా భారత్లోకి రవాణా చేస్తున్నారు. ఇలాంటి వాహనాల అక్రమ ప్రవేశం భవిష్యత్తులో మరిన్ని సమస్యలను సృష్టించగలదు. కస్టమ్స్ అధికారులు దుల్కర్, పృథ్వీరాజ్ ఇళ్లను పరిశీలించారు. ఏదైనా అక్రమ వాహనం లభించలేదు. సెలబ్రిటీలను టార్గెట్ చేయడం కాదని, సాక్ష్యాలు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవడాన్ని నివారించడం ప్రధాన లక్ష్యం. ఇంకా వాహనాలు అసలు మూలం, వ్యాపార పద్ధతులు, లీగల్ సపోర్ట్లపై పరిశీలనలు కొనసాగుతున్నాయి. సోషల్ మీడియాలో ఈ దాడులు వైరల్ అయ్యాయి. కొంతమంది నెటిజన్లు సెలబ్రిటీల ఇన్వాల్వ్మెంట్ గురించి చర్చించారు. మరికొందరు అధికారులు మాత్రం పనిచేస్తున్నారు, ఎలాంటి నిర్లక్ష్యం చేయకూడదు అని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇంతకీ అధికారిక దర్యాప్తు పూర్తి కాని వలన ఫ్యాక్ట్, ఫేక్ వార్తలు కలిపి చర్చలు మొదలయ్యాయి. సారాంశంగా భూటాన్ నుండి లగ్జరీ వాహనాల అక్రమ దిగుమతిపై కస్టమ్స్ గట్టి చర్యలు చేపట్టారు. సెలబ్రిటీలకు చిక్కులు రాకుండా ప్రధానంగా అక్రమ వాహనాల వ్యవహారం గుర్తించడం ప్రధాన ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.